ధ్యానము. నరభక్షకుని గూర్చి జాగ్రత్తగా ఉండుము. కొన్ని అడవి జంతువులు నరభక్షకములైయున్నవి. అవి మానవ మాంసమును తినుటకు మక్కువ కలిగియుండును. సాతాను ఒక నరభక్షకుడై ఉన్నాడు. నరమాంసము వానికి ఇష్టము. కానీ వాడు ఆశతో వెదకి వెంటాడు ఈ నరమాంసము కండరములతో రక్తముతో ఏర్పడినది కాదు. అది స్వార్థము, గర్వము, వ్యర్థము, శారీరకము మొదలగు వాటి యొక్క మిశ్రమమై ఉన్నది. దానియేలు నరభక్షకములకు సింహములున్న బోనులో వేయబడెను. కానీ సింహములు అతనిని తినలేకపోయెను. ఎందుకనగా సరిగ్గా చెప్పినట్లయితే దానియేలులో మాంసమే లేదు. అతడు శరీరుల మధ్య నివసించని ఆత్మ మనుషుల వర్గమునకు చెందినవాడు. సాతాను గర్జించు సింహము వలె మాంసము కొరకు వెదకుచూ తిరుగుచున్నాడు. కానీ నీలో మాంసము లేనంత వరకు వాడు నిన్ను ముట్టుకొనజాలడు. పంది మాంసము కొరకు దొడ్డిలో పందుల పెంపకము జరిగించినట్లుగానే మనుష్యుల శారీరత్వమును పెంపారజేయుటకై లోకమును తన గుహగా, శారీరత్వపు దొడ్డిగా సాతానుడు మార్చుకున్నాడు. ఈ దొడ్డిలో వాని ప్రతినిధులైన దుష్ట ఆత్మలు శారీరకమైన సరుకులను సరఫరా చేయుచున్నవి. లోకస్థులైన శారీరక మనుష్యులు ఇప్పటికే తన వశములో ఉన్నను శారీరత్వపు సరఫరాలను అధిగమింపచేయుటకై ఎముకగా కనబడు ఆత్మ మనుష్యులను మోసగించు మార్గములను పరికించి వారు తమ శారీరమును వృద్ధి చేసుకొనుటకు తన దొడ్డికి కుయుక్తిగా వారిని నడిపించుచున్నాడు. యేసు ప్రభు తన శిలువను మోసుకొని కపాలమును అర్థమిచ్చు గొల్గొతా అను చోటికి వెళ్ళెను. కపాలము అనగా పుర్రె. ఆ పుర్రెలో మాంసము లేదు, కండగల మెదడు లేదు. అందునిమిత్తమే యేసు సనుగలేదు. ఒకవేళ మనము మన యొక్క సిలువను మోయుచుండవచ్చును గాని మెదడు గల కపాలపు స్థలములో మనము కనబడవచ్చును. నేనెందుకు మనుష్యుల చేతను లోకస్తుల చేతను కొట్టబడి ఇటువంటి నిందలు, శోధనలు, పలువిధ భారములు నిండిన మార్గముల గుండా దాటి వెళ్ళవలెను అని మెదడు చెప్పుచుండును. మాంసమును మెదడును తీసిపారవేసి మనము దానియేలు వంటి శ్రేష్టమైన బుద్ధిని, మహిమాస్వరూపి అయిన ఆత్మను, దేవుని ఆత్మను ధరించుకుందుము గాక. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనము. దానియేలు హెచ్చింపబడెను, మనము కూడా మహిమపరచబడెదము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.